DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
బుధగ్రహ కర్మ దోషము కలిగినటువంటి వారికి ప్రథమ వివాహ ప్రాప్త విషయాల గురించి మనం ఇక్కడ చర్చిస్తున్నాం. అయితే ఈ బుధ దోషము ఏ విధంగా ఒక జాతకానికి ఆపాదించబడుతుంది, అది వివాహ విషయంలో ఆ సందర్భంలో ఏ విధంగా మన యొక్క వివాహ జీవితానికి డ్యామేజ్ని తీసుకొస్తుంది అన్న అంశాలని మనం తెలుసుకొని ఆ మార్గంలో వెళ్లకుండా మనకున్నటువంటి ప్రాప్త మార్గంలో కానీ వెళ్ళగలిగితే ఆ బుధ గ్రహ కర్మ దోషము ఈజీగా ఏ విధంగా తొలగుతుంది అన్న అంశాలని మనము ఇక్కడ పరిశీలిస్తున్నాం. అష్టకర్మలలోనే బుధకర్మ దోషం కలిగినటువంటి వాళ్ళు ఈ యొక్క 800 కోట్ల జనాభాలో ప్రపంచవ్యాప్తంగా ఒక 75 కోట్ల జనాభా ఉంటుంది. అవి ఏ నక్షత్రాల వారు అంటే వారి యొక్క జాతకాన్ని మనం ముందర పెట్టుకొని చూసినట్లయితే రాశిపడిన నక్షత్రంగా కానీ, లగ్న పాయింట్ పడిన నక్షత్రంగా కానీ, లగ్నాధిపతి పడిన నక్షత్రంగా కానీ రోహిణి, ఉత్తర మరియు పూర్వాషాఢ నక్షత్రాల్లో కనెక్ట్ అవుతారు. వీళ్ళ కుటుంబంలో మనం చూడొచ్చు, లేదండి మాకు ఇవన్నీ అవసరం లేదండి, మాకు తెలియదండి, మా ఇంట్లో వాళ్ళు ఎవరు కానీ ఈ date of birth, time of birth, place of birth పెద్దగా రాసి పెట్టలేదండి అంటే వాళ్ళ కుటుంబంలో పరిశీలించి చూడండి, స్కిన్ సంబంధమైన సమస్యలు అనేవి వెంటాడుతూనే ఉంటాయి. వాళ్ళ వంశంలోనే ఎవరికైనా ఒకరికైనా కానీ బ్రెయిన్లో క్లాట్స్ ఫామ్ అవడం కానీ, స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ రావడము, పక్షవాతం రావడము, ఆటిజము, పార్కిన్సన్ వంటి వ్యాధులతో ఇబ్బంది పడటము, మరియు ఒక విధంగా చెప్పాలంటే నరాల సంబంధమైన సమస్య అంటారు, నర్వస్ సిస్టమ్, సిఎన్ఎస్ సిస్టమ్ అంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అనేది దెబ్బతిని ఉంటుంది. ఇలాంటి అనారోగ్యాలు మనం ఎందుకు ముందుకు చెప్తున్నామంటే ఇవైతే తొందరగా ఐడెంటిఫై చేస్తారు. అదే కుటుంబంలో చూడండి, వృత్తిలో వచ్చి టీచింగ్ ప్రొఫెషన్ ఉంటుంది, సైంటిస్టులు ఉంటారు, IT ఫీల్డ్లో ఎప్పుడైతే IT ఫీల్డ్లో ఉన్న వాళ్ళు, chartered accounts, accounts, finance department, literature, మరియు ఒక విధంగా చెప్పాలంటే ప్రింటింగ్ ప్రెస్ పెట్టుకున్నటువంటి వాళ్ళు, మీడియాలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, మరి ఇక్కడ వార్తల్ని అక్కడికి తీసుకెళ్లి చెప్పేవాళ్ళు, అంటే టెలికమ్యూనికేషన్, ఇంటర్నెట్ కనెక్షన్, ఇలాంటివన్నీ కూడా రిజిస్ట్రార్లో పనిచేసే వాళ్ళు, రైటింగ్ స్కిల్ కలిగిన వాళ్ళు, డైరెక్టర్స్గా ఉన్న వాళ్ళు, కథలు రాసేవాళ్ళు, వీళ్ళందరూ కూడాను ఈ కుటుంబ పరంపరలో కనబడతారు. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ సర్వసాధారణంగా వీళ్ళ కుటుంబంలో జరిగిపోతుంటుంది. లవ్ మ్యారేజ్ జరుగుతుంది, ఇంటర్ క్యాస్ట్ లవ్ మ్యారేజ్ జరుగుతుంది. ఇవి మనం ఒకవేళ date of birth, time of birth ఇవన్నీ లేకపోతే పరిశీలించాల్సిన విషయాలు. అంటే వీళ్ళకి బుధ గ్రహ దోషం ఉంది అనేది ఐడెంటిఫై చేస్తాం. మంచి జ్ఞానులుగా ఉంటారు. అంత జ్ఞానం ఉన్నా జ్ఞాపశక్తి లోపం ఉంటుంది. అంటే ఏమిటి? త్వర త్వరగా జ్ఞాపశక్తిని కోల్పోవడం, అంటే ఏ విషయాన్నైనా చాలా వరకు గుర్తుపెట్టుకోవడం. రెండు ఎక్స్ట్రీమ్స్ ఉంటాయి. వీళ్ళ కుటుంబంలో వీళ్ళు మేనమామ ద్వారానే వీళ్ళు ఉన్నత స్థాయికి వచ్చి ఉంటారు. అదే కుటుంబ పరంపరలో ఆ మేనమామే వీళ్ళని అతఃపాతాన్ని తొక్కేస్తుంటారు. వీళ్ళ కుటుంబంలో కంపల్సరీగా వాళ్ళకి వివాహం జరిగిన తర్వాత ఏదో ఒక మూడవ వ్యక్తి స్త్రీ వల్ల కానీ పురుషుని వల్ల కానీ ఇంటర్ఫేర్ అయ్యి వివాహ జీవితంలో దెబ్బతినిపోయి ఉంటుంది. అందువల్లనే మోస్ట్లీ విడాకుల వరకు కూడా వెళ్ళినటువంటి వాళ్ళు ఈ యొక్క రోహిణి, ఉత్తర, పూర్వాష నక్షత్రాల్లో కనబడుతున్నారు. ఇవన్నీ మనం తీసుకోవాలి. అయితే వివాహానికి వెళ్ళే మునిపే ఒక సరైనటువంటి సమయంలో సరైన నిర్ణయం కానీ తీసుకోగలిగితే అది మీ భవిష్యత్తుకి మంచి మార్గంగా తయారవుతుంది. దానిని చెప్పగలిగేదే డిఎన్ఏ ఆస్ట్రాలజీ. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే, ఒక కుటుంబంలో రోహిణి నక్షత్రంలో పుట్టితే ఆ పరంపరలో, ఆ వంశంలో ఖచ్చితంగా ఉత్తర మరియు పూర్వాష నక్షత్రాలు వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు. ఎడమ చేతి వాటంగా రాయడానికి వీళ్ళకి అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి కరోనా ఎఫెక్ట్ వీళ్ళ యొక్క వంశాన్ని అతాకుతలం చేసి ఉంటుంది. ఈ రోహిణి, ఉత్తర, పూర్వాష నక్షత్రాలతో పాటు రాహుకర్మ రీష్టి కలిగినటువంటి పుష్యమి, విశాఖ, శతభిష నక్షత్రాలతో కూడా వారు కానీ రాశిపై నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పై నక్షత్రం కానీ, లగ్నాధిపతి పై నక్షత్రం కానీ కనెక్ట్ అయితే ఆ యొక్క మహమ్మారికి బలైన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే, ఇప్పుడు మనం ఏం చెప్తున్నామంటే ఈ యొక్క బుధగ్రహ కర్మ రిజిస్ట్రీ, బుధగ్రహ కర్మ దోషం కలిగినటువంటి వారు వివాహ విషయంలో ఏ విధంగా దెబ్బతింటున్నారు, మనము అనేక వీడియోల్లో చెప్తూనే ఉన్నాం ఇలాంటి విషయాలు. అయితే ఈ వీడియో ఎవరికైతే తటస్థపడుతుందో వాళ్ళు బాగుపడిపోతున్నారు. అయితే మిగిలిన వాళ్ళు దీన్ని అర్థం చేసుకోలేక కొంతమంది ఇబ్బంది పడుతున్నారు. కొద్ది సమయం ఉపయోగించి కానీ దీన్ని కానీ వినగలిగితే సక్సెస్ఫుల్ లైఫ్ వస్తుంది. కానీ మనం ఏం చేస్తామంటే పాతకాలపు జ్యోతిష్ శాస్త్రానికి అలవాటు పడి తారాబలం కుదిరిందా, వశ్య పొంతనాలు కుదిరిందా, యోని పొంతనం కుదిరిందా, రజ్జు పొంతనం ఇవి ఉన్నాయి, ఎన్ని పాయింట్లకి ఎన్ని పాయింట్లు వచ్చాయి, వాళ్ళ కుటుంబం ఎలా ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎలా ఉత్తమంగా చూసుకుంటారు, అవన్నీ అవసరం లేదు. ఆ యొక్క నక్షత్రం నక్షత్రం పెళ్లి చేసుకున్నట్టుగా వీళ్ళు భావించుకొని నక్షత్రాలు నక్షత్రాలకి పెళ్లి చేస్తున్నారు. మనం ఏం చేస్తున్నామంటే జాతకాల్ని జాతకాలు చూసి వాళ్ళ వంశ పరంపరని తెలుసుకుని వాళ్ళ యొక్క ప్రొఫెషన్ తెలుసుకుని ఈ యొక్క జాతకానికి ఈ జాతకానికి ఏమైనా మానసికంగా పొంతనాలు కుదురుతాయా, ఈ వివాహం వరకు వెళ్తుందా, అలా వెళ్ళినప్పుడు వీళ్ళ యొక్క వివాహ జీవితం బాగుంటుందా, ఇన్ని విధాలుగా పరిశీలించి తర్జన భర్జన పడి దాదాపు 1 నుంచి 2 గంటల సేపు ఒక మ్యాచింగ్ పెట్టుకొని చూసి మాకు ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ ఏ విధంగా అయితే ఎవరైతే తీసుకుంటారో వారికి ఒక 20-30 నిమిషాల లోపల ఆ విషయాన్ని కన్క్లూజన్గా చెప్తాం, క్లుప్తంగా చెప్తాం. ఎందుకంటే వివాహం అనేది నూరేళ్ల పంట అన్నారు, ఆషామాషి కాదు. ఆ విధంగా ఈ యొక్క బుధుని యొక్క కర్మ దోషము కలిగినటువంటి వారికి ఎవరితో వివాహం చేస్తే ఆ దోషం ఈజీగా నల్లిఫై అయిపోతుంది. రోహిణి అనే నక్షత్రం చంద్రుని యొక్క అధీన నక్షత్రం, ఉత్తర అనే నక్షత్రం సూర్యుని యొక్క అధీన నక్షత్రం, పూర్వాషాఢ అనే నక్షత్రం శుక్రుని యొక్క అధీన నక్షత్రం కదా. మీరేమిటి ఈ 3 నక్షత్రాలను ఒక చోట తీసుకొచ్చి ఒక గూటి పక్షులుగా చూపిస్తున్నారే అంటే ఇదే నిజం. కావాలంటే మీ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క జాతకాల్ని ముందర పెట్టుకుని పరిశీలిస్తే రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం కానీ, లగ్నాధిపతి పడి నక్షత్రం కానీ ఈ మూడింట్లోనే తిరుగుతూ ఉంటాయి. ఇది మనం గమనించవచ్చు. అయితే రోహిణి అనే నక్షత్రము వృషభంలో ఉంటుంది. 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. అదేవిధంగా ఉత్తర అనే నక్షత్రము 2 భావాల్లో కనబడుతుంది. సింహం అనే భావంలో ఉత్తర 1వ పాదం ఉంటే, కన్య అనే భావంలో ఉత్తర 2, 3, 4 పాదాలు ఉంటాయి.
అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రము అనేది ధనుస్సు అనే భావంలో ఉంటుంది. ధనుసులో 1, 2, 3, 4 పాదాలు ఉంటాయి. ఇప్పుడు కామన్గా నేనేం చేస్తానంటే రోహిణి మరియు ఉత్తర ఈ 2 నక్షత్రాలను తీసుకుని వారికి రాబోయే భాగస్వామి ప్రాప్తం ఏమిటో చెప్తా. ఆ విధంగా కానీ మీరు వివాహానికి వెళితే మీకున్నటువంటి బుధగ్రహ కర్మ దోషం అనేది తొలగిపోయి హ్యాపీయెస్ట్ లైఫ్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది మొదటే మనం నిర్ణయం తీసుకొని ముందుకెళ్ళాలి. మొత్తం అయిపోయిన తర్వాత వచ్చి ఎలాగైనా మా జీవితాల్ని మార్చండి, దీనికైనా పరిహారం చెప్పండి, నివారణలు చెప్పండి, ఏ సమస్యకైనా పరిష్కారం ఉంటుంది కదని మాత్రము మిట్ట వేదాంత మాటలు మా దగ్గర మాట్లాడకండి దయచేసి. మీరు ఏదైనా మమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే, జాతక పరిశీలన చేసుకోవాలనుకుంటే, నేను చెప్పిన అంశాలలో మీకు ఇబ్బందిగా ఉంటే అప్పుడు ముందుగానే రావాలి, తెలుసుకొని దాని ప్రకారంగా అనుసరించాలి. కాబట్టి రోహిణి అనే నక్షత్రానికి ఏ నక్షత్రంతో వివాహం చేయకూడదంటే జ్యేష్ఠ అనే నక్షత్రం వారితో వివాహమే చేయకూడదని నేను చెప్తుంటాను. కావాలని ఆ రోహిణి నక్షత్రం వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకున్నది జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళని చేసుకుని అవస్థలు పడుతున్నారు. ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్కి వెళ్ళిపోతున్నారు. కన్వర్షన్ ఆఫ్ క్యాస్ట్ కూడా జరిగిపోతా ఉంది. అదేవిధంగా ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఆశ్లేష అనే నక్షత్రంలో పుట్టినటువంటి వారితో వివాహంకి వెళ్ళకండి అంట. అదే వీళ్ళు చేసేసి దాన్ని ఎట్లైనా మార్చాలంటే మార్చే అవకాశమే లేదు. కాబట్టి రోహిణి నక్షత్రము వృషభంలో ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి 1, 2 పాదాలు ఎక్కడ కనెక్ట్ అవుతున్నాయి అనేది మనం చూడాలి. రోహిణి అనే నక్షత్రము 1, 2 పాదాలు వృశ్చికములో ఉన్న అనురాధ నక్షత్రంలో 3, 4 పాదాలని కనెక్ట్ అవుతుంది. రోహిణి నక్షత్రం వృషభంలో నుండి 3, 4 పాదాలు జ్యేష్ఠ నక్షత్రము 1, 2 పాదాలని కనెక్ట్ చేస్తుంది. నేను మొదటే చెప్పాను, రోహిణి నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రం వారితో వివాహం చేసుకోకండి అని. దాని గురించి ఒక వీడియో కూడా పెట్టాను. అతి ప్రమాదకరమైనటువంటి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రము. వారు ఒక మాట మీద ఉండరు. ఆ మాట ఎలా ఉంటుందంటే, ఒకవేళ రాసుకోమన్నా కానీ నీటి మీద రాతలే. అంతెందుకు, నీటి మీద రాతలు అనడం కంటే ఇంకా ఘోరంగా చెప్పాలి, గాలిలో మాటలని చెప్పాలి. వాళ్ళు ఒక మాట మీద ఉండరు. ఒకరిని తెల్లవారితో పొగిడితే సాయంత్రానికే తిడతారు.
ఒకరి గురించి తెల్లవారితో చాలా వరకు తిడుతూ ఉంటారు, మధ్యాహ్నానికి వచ్చేసరికి నీకంటే గొప్పవాడు ఎవరు లేరని కూడా అంటుంటారు. ఇలాంటి వారితో ముఖ్యంగా ఈ మృగశిర నక్షత్రం వారు కానీ ఈ యొక్క రోహిణి నక్షత్రం వారు కానీ వివాహం చేసుకోగలిగితే వారి వివాహ జీవితం కొలాప్స్ అయిపోతూ ఉంది. ఇది ఏ గ్రంథాల్లో లేదు. మనం ప్రత్యేకంగా అనేక మంది జీవితాలని వాళ్ళని చదివిన తర్వాత ఓహో ఇలాంటి పరిస్థితి వీళ్ళకి ఎదురవ్వడానికి ఇదేనా కారణమని మనము సిలబస్లో చేరుస్తున్నాం, డిఎన్ఏ ఆస్ట్రాలజీలో చెప్తున్నాం. అది అనుభవించిన వారికి తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ 2 నక్షత్రాల కర్మారిష్టి అనేది కనబడింది రోహిణికి. ఒకటి చంద్రకర్మ, రెండోది వచ్చి సూర్యకర్మ. సూర్యకర్మ నక్షత్రాలు ఏమిటంటే అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర. చంద్రకర్మ నక్షత్రాలు ఏమిటంటే భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర. కానీ రోహిణి నక్షత్రం వారికి రౌండప్ చేసుకోవాల్సినటువంటి నక్షత్రం ఏమిటంటే జ్యేష్ఠ నక్షత్రం వద్దు అని చెప్పారు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉత్తర అనే నక్షత్రం వారు కూడాను బుధ దోషం కలిగిన వారు కాబట్టి ఆ ఉత్తర 1వ పాదము సింహములో ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి మనం 180 డిగ్రీతో కనెక్ట్ చేస్తే అది కుంభములో ఉన్నటువంటి పూర్వభద్ర నక్షత్రం 3వ పాదాన్ని టచ్ చేస్తుంది. కన్యలో ఉన్నటువంటి ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు నేరుగా వెళ్ళి ఎక్కడ కనెక్ట్ అవుతున్నాయి అంటే మీనంతో కనెక్ట్ అవుతుంది. మీనములో ఉన్నటువంటి పూర్వభద్ర 4తో, ఇక్కడ ఉత్తరాభద్ర నక్షత్రము 1, 2 పాదాలతో కనెక్ట్ అవుతుంది. దాన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే ఇక్కడ కూడా సూర్యకర్మ మరియు చంద్రకర్మ కనెక్ట్ అవుతుంది. అంటే మొత్తం మీద ఈ ప్రపంచంలో ఎన్ని వేల కోట్ల మంది ఈ బుధ దోషం కలిగినటువంటి కర్మారీషితో పుట్టి ఉన్నప్పటికీ వారి కామన్గా సూర్యకర్మ చంద్రకర్మ రీషి ఉన్నటువంటి వారితో వివాహం అవుతా ఉంది. కానీ పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వారి సంగతి మనం పరిశీలిస్తే
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA astrology YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
ధనుసులో ఉన్నటువంటి పూర్వాషాఢ నక్షత్రము 1, 2 పాదాలు ఆర్ద్ర నక్షత్రము 3, 4 పాదాలని తాకితే, అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రము 3, 4 పాదాలు పునర్వసు నక్షత్రం 1, 2 పాదాలను తాకుతుంది. అంటే శనికర్మ మరియు శుక్రకర్మలు కనెక్ట్ అవుతున్నాయి. ఇది మాత్రం సపరేట్. కానీ అధిక పక్షంలో ఈ రోహిణి ఉత్తరా నక్షత్రాలు బుధ దోషాన్ని కలిగి ఉంటాయి కాబట్టి అది సూర్యకర్మ చంద్రకర్మ రీతి కలిగినటువంటి వారితో వివాహం చేపిస్తా ఉంది. ఎక్కడో రేర్గా ఈ పూర్వాషాఢ నక్షత్రం కనెక్ట్ అయినటువంటి శుక్రకర్మ మరియు శనికర్మ వారితో కనెక్ట్ అవుతా ఉంది. ఇప్పుడు మనం రెండు విషయాలను తెలుసుకున్నాం. మొత్తం మీద సూర్యకర్మ, చంద్రకర్మ, శుక్రకర్మ మరియు శనికర్మ అని చెప్పాం. అయితే రెండు నక్షత్రాల వారికి, రోహిణి మరియు ఉత్తరా నక్షత్రం వారికి కామన్గా సూర్యకర్మ చంద్రకర్మ నక్షత్రాల వారితో కనెక్ట్ అవుతే ఈ యొక్క పూర్వాషాఢ నక్షత్రానికి మాత్రం శనికర్మ శుక్రకర్మ వారితో కనెక్ట్ అవుతుందని తెలిసిపోయింది. అయితే దీనికి ఇంకా ఏమైనా కాంబినేషన్స్ ఏమైనా ఉన్నాయా ఈ బుధ దోషాన్ని తొలగించుకోవడానికి అని మనం పరిశీలించాలి. అలా పరిశీలించినప్పుడు మొదటి జట్టు ఈ రోహిణి ఉత్తరా నక్షత్రాలు తీసుకుంటాం. అప్పుడు సూర్యకర్మ చంద్రకర్మ ఉన్నప్పుడు 7 నక్షత్రాలు కనెక్ట్ అవుతాయి. అందులో జ్యేష్ఠ తీసేసాం మనం. అయితే ఉత్తరా నక్షత్రంలో పుట్టినటువంటి వారికి జ్యేష్ఠ నక్షత్రం వారితో వివాహం చేయొచ్చు అంటే చేయొచ్చు. అయితే రోహిణి నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం జ్యేష్ఠ నక్షత్రం వారితో వివాహం చేయకూడదు. కాబట్టి ఇక్కడ అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర, ఇందులో ఆశ్లేష అనేది నక్షత్రం ఉత్తరా నక్షత్రానికి పనికిరాదు అని కూడా చెప్పాం. ఇవన్నీ బాగా ఒకటికి రెండు సార్లు వీడియోని ముందుకు వెనక్కి జరిపి వినాలి, దాన్ని రాసుకోండి కావాలంటే. ఇది మీకు ఒక్కరికే కాదు ఉపయోగపడేది, మీ తర్వాత వచ్చే జనరేషన్ కూడా ఇది ఉపయోగపడుతుంది. అమూల్యమైనటువంటి సబ్జెక్ట్ ఇది. అప్పుడు ఏ ఏ రాసులు ఏ ఏ లగ్నాల వారితో వీళ్ళకి వివాహం జరిగితే బాగుంటుందంటే కన్యారాశి కన్యా లగ్నము, తులారాశి తులా లగ్నము, మీనరాశి మీన లగ్నం వారితో వివాహం చేయండి. మిమ్మల్ని ఎత్తుక్కొని వస్తుంటాయి, మీరు దాన్ని వదిలేసి వేరే ఆప్షన్కి వెళ్ళిపోవడం వల్ల బుధ దోషం ఎక్కువైపోతా ఉంది. తదుపరి రెండో విషయం ఏమిటంటే లగ్నములోనే రాహువు శుక్రుడు లేదా కేతువు, రాహుకేతులు ఒకే భావంలో ఉండరు కాబట్టి రెండు విధాలుగా చెప్పారు. రాహు శుక్రుడు, కేతువు శుక్రుడు, రాహువు శుక్రుడు లేదా కేతువు, లేదా ఏదైనా ఒక గ్రహం ఉన్న వారితో వివాహంకి వెళ్ళండి. లేదా లగ్నంలోనే రాహు ఉన్నారా, లగ్నంలోనే శుక్రుడు ఉన్నారా, లగ్నంలోనే కేతు ఉన్నారా, లేదా లగ్నాధిపతి వెళ్ళి రాహుతో కానీ శుక్రుడితో కానీ కేతుతో కలిసి ఏదైనా ఒక భావంలో ఉన్నారా, లేదా లగ్నాధిపతి యొక్క దృష్టి రాహు మీద కానీ శుక్రుడి మీద కానీ కేతు మీద ఉందా, ఇది కూడా చూడొచ్చు. అలా చూసి వివాహంకి మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి.
నెక్స్ట్ ఏం చేయాలంటే 1 6 7 12 కాంబినేషన్ భావ సంబంధము 1 6 1 7 1 12, 12 7 భావాధిపతులు 6లో కానీ 1లో ఉండడము, 1 7 భావాధిపతులు 6లో కానీ 12లో ఉండడం, ఇట్లాంటి మ్యాట్రిక్స్ కాంబినేషన్లో ఏ ఒక్క కాంబినేషన్ మీరు సెట్ చేసుకున్నా కానీ సక్సెస్ఫుల్గా లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు. వీళ్ళ వంశం ఎలా ఉంటుందంటే మెడిసిన్ కనెక్ట్ అవుతుంది, అడ్మినిస్ట్రేషన్, పొలిటీషియన్, తండ్రి వృత్తిని చేస్తున్న వాళ్ళు, ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, సైకాట్రిస్ట్గా ఉన్న వాళ్ళు, ప్రొవిజన్ షాపు, ఇలాగా ఫుడ్ రిలేటెడ్ సంబంధమైనటువంటి వాటిని అన్నింటినీ కనెక్ట్ చేసుకోవచ్చు. మెరైన్ ఇంజనీరింగ్ కానీ, హైడ్రాలిక్ ఇంజనీరింగ్, హోటల్ మేనేజ్మెంట్ ఇలాంటి వృత్తుల్లో ఉన్నటువంటి వారి కుటుంబం నుంచి మీకు భాగస్వామిగా వస్తారు. ఒక అమ్మాయికి అబ్బాయి, ఒక అబ్బాయికి అమ్మాయి, ఇలాగ ఆపోజిట్ సెక్స్ తీసుకోవాలి అంటాం. అయితే అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రానికి కనెక్ట్ అయితే ఎలా ఉంటుంది అని మనం చూసినట్లయితే అక్కడ శని కర్మ, శుక్రకర్మ, ఆరుద్ర చిత్త శ్రవణ నక్షత్రాల వారు ధనిష్ట స్వాతి పునర్వసు నక్షత్రాల వారితో కనెక్ట్ చేసుకోండి. రాశి పడి నక్షత్రం కానీ, లగ్న పాయింట్ పడి నక్షత్రం, లగ్నాధిపతి పడి నక్షత్రంగా మీకు వస్తున్నట్టు జాతకాల్లో ఉందా చూడండి. అలాగా మీకు సక్సెస్ఫుల్ లైఫ్ అనేది ఈ బుధ దోషాన్ని తొలగించుకొని ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. లగ్నంలోని బుధుడనే గ్రహము లేదా లగ్నాధిపతితో బుధుడనే గ్రహం ఉండడము, కన్యారాశి కన్యా లగ్నము, మిథున రాశి మిథున లగ్నం వారితో వివాహం చేసుకోండి. లేదా లగ్నాధిపతి వెళ్ళి మిథునంలో కన్యలో ఉన్నారో చూడండి. 1 3 6 కాంబినేషన్ ఉందా చూడండి. 1 3 1 6, 1 3 భావాధిపతి 6లో కానీ 6 3 బాధలు 1లో ఉన్నారా? అలా ఉంటే మీరు సక్సెస్ లైఫ్ అనేది వస్తుంది. వీళ్ళ కుటుంబం ఎలా ఉంటుంది? హెవీ మిషనరీ దగ్గర పనిచేసే వాళ్ళు, లాయర్లుగా ఉన్న వాళ్ళు, డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు, మెకానికల్ వృత్తిలో ఉన్న వాళ్ళు, ఆయిల్ గ్యాస్ పెట్రోలియం వాటితో వృత్తుల్లో ఉన్నవాళ్ళు, లెదర్ సంబంధమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు, అదేవిధంగా ఈ యొక్క టెస్టింగ్ అంటే క్వాలిటీ టెస్టింగ్లో పనిచేసే వాళ్ళు, MLT సంబంధమైన వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు, గ్రాఫిక్స్, యానిమేషను, మల్టీమీడియా కానీ, visual technology, artificial intelligence, interior exterior design చేసేవాళ్ళు, 1D 2D 3D ఇలాగ 7D వరకు ఉన్న డైమెన్షన్లో పనిచేసే వాళ్ళు, cinema, TV, camera, textile business చేసే వాళ్ళు కుటుంబ పరంపర నుండి మీకు వస్తారు. ఇన్ని చెప్తాం. ఇవన్నీ చెప్పిన తర్వాత ఈ రోహిణిలో పుట్టిన, ఉత్తరా నక్షత్రంలో పుట్టిన, పూర్వాష నక్షత్రంలో పుట్టిన వాళ్ళ కుటుంబంలో కానీ వీరు కానీ IT ఫీల్డ్లో ఉండటం కానీ, మీడియాలో పనిచేయడము, రిజిస్ట్రార్గా పనిచేయడము, చార్టెడ్ అకౌంట్స్గా ఉండడము, అకౌంట్స్ ఉండడము, లిటరేచర్గా వర్క్ చేయడము, డాక్యుమెంట్ రైటర్గా ఉండడము, టీచింగ్ ఫీల్డ్లో ఉండడము, ఇలాంటి ఫీల్డ్లో ఉంటారు. అప్పుడు వీరికి రాబోయే భాగస్వామి ఆల్రెడీ వచ్చుంటారు అనుకోండి మీకు, మీరు ఈ వృత్తుల్లో ఉన్నప్పుడు, లేదా రాబోయే కాలంలో మీకు వస్తారనుకోండి. అప్పుడు వారి జాతకంలో 4 12 భావాలు, భావాధిపతుల సంబంధం ఎలా ఉందనేది చూడాలి.
అక్కడ చూసినప్పుడు ఏమవుతుందంటే మోస్ట్లీ ఇక్కడ 4, 12 భావాలు భావాధిపతులతో సూర్యుడు కానీ చంద్రుడు కానీ కుజుడు కనెక్ట్ అయినారా చూడొచ్చు. ఎందుకంటే టీచింగ్ ఫీల్డ్ అనేది అలా కనెక్ట్ అవుతుంది, బ్యాంక్ కూడా అలా కనెక్ట్ అవుతుంది. అదేవిధంగా 4, 12 భావాలు భావాధిపతులతో వారి జాతకంలో మీరు చూసినట్లయితే 7, 8, 11 భావాలు భావాధిపతుల సంబంధం ఉందా చూడండి. అలా ఉంటే హ్యాపీగా మీకు వచ్చినటువంటి భాగస్వామి కరెక్ట్ అని అట్లా పొంతనాలను చూడాలి. ఈ పొంతనాలు చూడడంలో మనం అనేకమైనటువంటి కొత్త కొత్త విషయాలను ప్రవేశపెడతాం. ఇప్పుడు మీకు వివాహానికి వెళ్తున్నారంటే మీ భాగస్వామి వృత్తిని మాత్రమే కాదు మనం చూసేది, మీ భాగస్వామి యొక్క తండ్రి, మీ భాగస్వామి యొక్క తల్లి ఒకవేళ జాబ్ హోల్డర్స్గా ఉంటే మీ భాగస్వామి యొక్క తండ్రి యొక్క ప్రొఫెషన్ని మీ జాతకంలో 8, 12 భావాలు భావాధిపతులతో కనెక్ట్ చేస్తాం. ఒకవేళ మీకు రాబోయే భాగస్వామి యొక్క తల్లి ఆమె ఎక్కడైనా వర్క్ చేస్తాడు, అప్పుడు మీ జాతకంలో 3, 7 భావాలు భావాధిపతులతో కనెక్ట్ చేసి చూస్తాం. ఇలాగ అనేకమైన అంశాలను మనం తీసుకొని ఈ బుధ దోషాన్ని తొలగించడానికి కావలసినటువంటి మార్గముని ఎతకుతాం. మేము అవన్నీ చూడమండి, మేము ఇలాగే పోతామంటే తిరిగి వెనక్కి రావడానికి కుదరదు. ఇది మనం గమనించాలి. శుభం.
డిఎన్ఏ జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని డిఎన్ఏ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం డిఎన్ఏ జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. పీడిఎఫ్ కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.